అటు అక్కడికి పోయి రాపో, రే రేకుల కిందకి పోయి రాపో, మళ్ళా రా. ఏ నానా
ఏ
ఇది
నన్ను కూడా తీస్తానవా?
అరే నీకు ఆడలేదు పాడలేదు.
ఎట్లుంది టేస్ట్?
ఇగోరా ఇగో
అన్నాలు అన్నం బాగా
ఇంకొంచెం పోయి.
మళ్ళా రావద్దా పాయి చెప్తుంది సింగిల్ కొట్టకు అది బాయ్ కదా.
చాలు.
వేడైనట్ట ఇంకా నూనె కాగలేదని చూస్తాను.
నాకు తక్కువ.
ఇంకేం వేయాలి? జీలకర్ర ఆవాలు వేసిన.
చూపియు.
నువ్వు తీసినావు వీడియో.
కొన్ని ఆవాలు తీసి తీసిన.
నూనె, ఉల్లిగడ్డ.
నెక్స్ట్ ఉల్లిగడ్డ వేసుకోవాలి. చెప్పు, నువ్వు చెప్పురా, నువ్వు చెప్తావు.
నెక్స్ట్ ఉల్లిగడ్డ వేసుకోవాలి,
పచ్చిమిర్చి అయినా
పచ్చిమిర్చి వేసుకోవాలి,
ఇప్పుడు చిన్నపిల్లల వీడియోలు కూడా
కలుపుకోవాలి,
బాగా ఫ్రై కావాలి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అంటే.
బాగా ఫ్రై కావాలి.
మిర్చి చెప్పు కొంచెం చాలు.
కొంచెం సాస్ వేసుకోవాలి,
సాల్ట్ అనే సాస్ అంటే సాస్ అవుతారు నిజంగానే.
ఉల్లిపాయ వేసుకోవాలి. మళ్ళీ డాడీకి నీ మాట్లాడే ఫోటో చూపిస్తావా?
చూపిస్తా.
కొన్ని మూల కొన్ని మిరపగుళ్ళు
చాలా ఇంకొంచెం
చాలా.
వేసుకోవాలి. తర్వాత శనగపప్పు వేసుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలి.
ఇది చిన్న
ఇంకొన్ని మామిడి
నెక్స్ట్ కలుపుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి.
కొంచెం కరివేపాకు.
కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మళ్ళీ గోలాలి. ఎక్కడ ప్లేట్లో పెట్టుకోవాలి.
అన్ని
అన్ని సర్దుకోవాలి.
అక్క చేస్తుంది అదే పని.
ఇలా మామిడికాయనైతే చిన్నగా కట్ చేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి, లేదా తురుములాగా అయితే కొబ్బరిని తురుము చేసుకున్నట్టు మామిడి కూడా తురుము కూడా చేసుకోవచ్చు. మేమైతే మిక్సీ పట్టుకుంటున్నాం. ఇలా తురుము అయితే పట్టుకున్న తర్వాత దీన్ని మనం రైస్లో అయితే యాడ్ చేసుకోవాలి.
నువ్వు చేసినవన్నీ ఇలా వాడుతున్నాయి.
చాలా పసుపు వేసిన.
ఇది
లైటింగ్ అది వస్తలేదు.
ఏమో అంటే
అది మామిడికాయ తురుము
ఇప్పుడు కొద్దిగానే వేసిన ఉల్లిగడ్డలు గోలాలని
పడుతుంది, ఇంకొంచెం పడుతుంది కావచ్చు, పుల్లగా ఉంటుంది.
పడుతుంది. అన్నం అన్నం బాగుంది కదా, కలుపుకునేట్టా వేసుకుందాం, మళ్ళీ ఎక్కువైతే ఎవరు తినరు.
కమ్మని నీ ప్రేమ.
కదా.
స్మెల్ మంచిగా బాగుంది. ఇంకా బంద్ చేసా.
ఇలా కమ్మటి pulihora మామిడికాయ అయితే రెడీ అయిపోయింది.
చెప్పండి నేను రా.
అరే అన్నం
అమ్మమ్మని రమ్మని పోయిన
మిన్ను కాడికా
ఇవి చాలరా తెచ్చినాను.
మిన్ను అన్న హాయ్ చెప్పు.
ప్లేట్లో పడేవు.
మిన్ను అన్న చెప్పవా?
పల్లె ఉన్నదా ఈడ?
ఉన్నది పల్లె
ఫస్ట్
కావాలన్నా మిర్చి కావన్నా పట్టు.
మెల్ల ఒక బుక్క తిని తింటా.
తాతకు తాతకట తాతకట వాడు బజ్జీలు ఇస్తాడు తాతకట.
తాకటే కానీ కారం అవుతుందని
అర్థమైంది.
తింటుందారా మమ్మీ? తమ్ముడు.